అందరికీ నమస్తే, నేను మీ Siddham Ravi. Welcome back to our YouTube channel. ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాజకీయాలకు వస్తే తెలంగాణ అసెంబ్లీలో ఈరోజు జరుగుతున్న చర్చ ప్రజా అంశాల మీద జరగాల్సిన చర్చ వ్యక్తిగత కారణాల మధ్యలో, వ్యక్తిగత దూషణల మధ్యలో ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి మధ్యలో, సబితా ఇంద్రారెడ్డి మధ్యలో ఒక వాగ్వాదం సృష్టించి ఈరోజు అరెస్టుల వరకు, నిరసనల వరకు తెలంగాణ రాజకీయం వెళ్ళిందంటే ప్రజా సమస్యలు పక్కదో పడుతున్నాయి అసెంబ్లీలో. ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రజా సమస్యలు చర్చకు రావాల్సిన విషయాలన్నీ పక్కదోవ పట్టించి వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత కారణాల మధ్యలో ప్రజా సమస్యలు, ఈరోజు తెలంగాణకు బడ్జెట్ లేదు, తెలంగాణ సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి, అసెంబ్లీలో చర్చించాల్సిన విషయాలు అనేకం కోకోలలు ఉన్నాయి. వాటి మీద దృష్టి లేకుండా వ్యక్తిగత కక్షలు, వ్యక్తిగత దూషణలు, ఇలాంటి కార్యక్రమాలకు అసెంబ్లీలో చర్చలు జరుగుతున్నాయంటే మనం సామాన్య ప్రజలు ఏమనుకోవాలి? ఒక రాజకీయ నాయకుడిని గెలిపిస్తే, ఒక ఎమ్మెల్యేని చేస్తే ఆ ఎమ్మెల్యే ఆ నియోజకవర్గానికి సమస్యలు అసెంబ్లీలోకి తీసుకుపోయి ప్రజాగళం వినిపించాల్సింది పోయి ప్రజా సమస్యలు పక్కదో పట్టించి వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత కారణాల మధ్యలో ఈరోజు ఉన్న కాస్త అసెంబ్లీ సమయాలను వ్యక్తిగత దూషణలకు వాడుతున్నారంటే మన ప్రజాప్రతినిధులు ఎలా ఉన్నారో ప్రజలందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇక ఒక పక్కకు వస్తే ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి అసెంబ్లీకి రాకుండా పారిపోతున్నాడు సింహం సింహం అని. తెలంగాణలో ప్రతిపక్షం బీఆర్ఎస్ ఉన్నా కూడా లేనట్టుగా వివరించి వ్యక్తిగత దూషణలకు తెలంగాణ ప్రజలను గాలికి వదిలేసే వ్యక్తిగత సమస్యలు, వ్యక్తిగత దూషణలు, వీళ్ళని గెలిపించింది వ్యక్తిగత దూషణలు చేయడానికా, లేకపోతే ప్రజా సమస్యలు అసెంబ్లీలో గలం వినిపించి ప్రజల తరపున గలం వినిపించి ప్రజా సమస్యలు పరిష్కరించడానికా వీళ్ళని మనం గెలిపించుకుంది, వ్యక్తిగత దూషణలు చేయడానికా అనేది ఒక్కసారి ప్రజలందరూ ఆలోచించుకోవాలి. ముఖ్యంగా మిత్రులందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్ తెలియజేయండి. వీరిద్దరి మధ్యలో ఏం జరిగిందో ఒకసారి పూర్తిగా వినుకుంటూ మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళే కాల్ చేస్తాడు. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే. గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు కూడా. ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈ రోజు మరి నన్ను ఎందుకు కక్ష తీర్చుకుంటున్నాడో నాకు అర్థమైతలేదు. ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక
పార్టీల గోల తప్ప ప్రజల గోల, ప్రజా సమస్యలు వీళ్ళకి ఎక్కడన్నా ప్రజా సమస్యలు చర్చకొచ్చే అంశాలు వీళ్ళు ఏమన్నా మాట్లాడుతున్నారా? నా పార్టీ నీ పార్టీ, నీ పార్టీ నా పార్టీ, వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత కక్షలు. గతంలో రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి రమ్మన్నదట సబితా ఇంద్రారెడ్డి. మరి ఈరోజు ఈమె ఏ పార్టీలో ఉంది? బీఆర్ఎస్ పార్టీలో ఉంది. మరి నువ్వు రేవంత్ రెడ్డి, నువ్వు కాంగ్రెస్లో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని రమ్మన్నప్పుడు మరి నువ్వు బీఆర్ఎస్కి ఎందుకు షిఫ్ట్ అయినావు అని ప్రజలు కూడా నిన్ను నిలదీస్తారు కదా. సబితా ఇంద్రారెడ్డి అనే వ్యక్తిని, మహిళను ప్రజలు నిలదీస్తారు కదా. మరి నువ్వు గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు మరి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్లో రమ్మన్నావు కదా. మరి అదే రేవంత్ రెడ్డి ఈరోజు కాంగ్రెస్లో ముఖ్యమంత్రి అయిండు. అతను లక్ కలిసి వచ్చిందో, ప్రజా శ్రేయస్సు కలిసి వచ్చిందో ఏదో, ప్రజా సమస్యలు మీరు అసెంబ్లీలో మాట్లాడకుండా ఈ వ్యక్తిగత దోషం లేనిది, ఈ తెలంగాణకు ఈ వ్యక్తిగత కక్ష లేనిది, ప్రజా సమస్యలు అసెంబ్లీలో వెలుగులోకి రాకుండా గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ఇక్కడ అధికారంలో పాలించి ప్రజా సమస్యలు అనేకం తుంగలు తొక్కి ఈరోజు ప్రజల నెత్తి మీద భారమై ప్రతి విషయంలో పన్ను కట్టి పేద ప్రజలకు అనేక దౌర్భాగ్యాలు చేసి ఈరోజు ప్రజలను గాలి వదిలేసి మీరు అసెంబ్లీలో ఇదేం కుక్కల కొట్లాట అసెంబ్లీలో? ప్రజా సమస్యలు చర్చకు రావా మీకు? ప్రజా సమస్యలు పట్టాయా? ప్రజల ఓట్లతోటి అందలం ఎక్కి ఈరోజు మీరు ప్రజల కోసం పోరాడకుండా మీ వ్యక్తిగత దోషం లేనిది అంటే అందుకని మిమ్మల్ని ప్రజలు గెలిపించింది. ఇది అసెంబ్లీలో జరిగే చర్చలు, అసెంబ్లీలో జరిగే పరిస్థితి. ఈరోజు అరెస్టుల వరకు వెళ్ళింది ఈ పరిస్థితి. అసెంబ్లీ బయట కేసీఆర్ అరెస్ట్ అంటే మళ్ళీ 10 నిమిషాల్లో బయటకు వస్తారు, అది అందరికీ తెలియని విషయమే ఉంది. కానీ ఇది సమస్యలు, ఇది ప్రజా సమస్యలు అసెంబ్లీలో చర్చకొచ్చే విధానం ఇది, మన రాజ్యాంగం విధానం ఇది, మన వ్యవస్థ ఇది.
నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, చెప్పనియండి. ఒక ఆడబిడ్డ బాధ అవుతుంటే వినే స్థితిలో లేరా? వినే స్థితిలో లేరా మీరు? ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు? ఒక్క మాట్లాడి చెప్పండి అధ్యక్ష, ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని, నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏముంచినాం అధ్యక్ష? ఈయనను ముంచినాం అధ్యక్ష. ఈయనను బతిలాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి, నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలోకి ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష. ఎందుకు టార్గెట్ చేస్తున్నా? ఏం మోసం చేస్తా?
ఈ గుండెల మీద చేయలేసుకున్నాడు ఇవన్నీ పక్కకు పెడితే ఆయన గుండె మీద రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గుండె మీద చేసుకుంటాడో లేదో తర్వాత పక్కకు పెట్టి, కానీ నువ్వు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి ఎందుకు షిఫ్ట్ అయినావు? ప్రజలు అడుగుతారు, దానికి సమాధానం చెప్తావా? చెప్పలేవు. దొంగలు దొంగలు కలిస్తే సముద్రాన్ని కూడా ముంచేసే అవకాశం ఉందట, సముద్రం అలలను కూడా ముంచేసే అవకాశం ఉందట మీలాంటి వ్యక్తులు కలిస్తే. ప్రజా సమస్యలు మాట్లాడండి అంటే నేను కాంగ్రెస్లకు ఆహ్వానించిన, నేను బీఆర్ఎస్లకు ఆహ్వానించిన, నేను బీజేపీలకు ఆహ్వానించిన, ఇదేనా మీ చర్చలు, మీ సమస్యలు? ప్రజా సమస్యలు వెలుగులోకి తీసుకొచ్చే అసెంబ్లీలో ఆ సమస్యలు మాట్లాడరా? అవి మీకు అద్దా? ప్రజల ఓట్లతో అందలం ఎక్కి ఈరోజు ప్రజా సమస్యలు చర్చకు రాకుండా మీ ఇష్టం వచ్చిన ధోరణిలో మీరు ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటే అసెంబ్లీ అన్న సంత ఒక మార్కెట్లో కూడా మీలాగా కొట్టుకోరు. డిగ్నిటీ కోల్పోయి అసెంబ్లీలో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే ప్రజా సమస్యలు వెలుగులోకి ఎక్కడ వస్తాయి? మీరు ఎలాంటి కార్యక్రమాలు చేద్దామని, మీరు ఎలాంటి సిద్ధాంతాలతో గెలిచిరు? ఈరోజు రేవంత్ రెడ్డి కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏ ఎమ్మెల్యే అయినా అసెంబ్లీలో పోతే ఒకసారి జనసేన పార్టీని తీసుకొని ఆంధ్రప్రదేశ్లో ఎలాగా అసెంబ్లీలో ఎంత ఉందాగా వ్యవర్తిస్తున్నాడో ఈరోజు ప్రజా సమస్యల మీద. ఒక పక్క జగన్ రెడ్డి పారిపోయిన అసెంబ్లీలోకి వెళ్ళి అయినా కూడా పవన్ కళ్యాణ్ కూడా నిలబడి పోరాడుతున్నాడు ప్రజా సమస్యల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా సమస్యలు వెలుగు తీసుకొచ్చి ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా అసెంబ్లీ డిబేట్ నడవాలి. మీ డిబేట్ ఎలా నడుస్తుంది? మీ వ్యక్తిగత దోషం లేక మిమ్మల్ని గెలిపించింది. ఇప్పుడు ఈరోజు రేవంత్ రెడ్డి కూడా మేము ప్రజలు ప్రశ్నిస్తున్నారు, నువ్వు ముఖ్యమంత్రి అయింది ప్రజా సమస్యలు పరిష్కరించడానికా లేకపోతే ప్రజల మధ్యలో నాయకుల మధ్యలో చిచ్చులు పెట్టడానికా అని ప్రజలు నిలదీసే రోజు ముందుంది. మనం ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రజలు మనల్ని గమనిస్తారు, మనం ఎక్కడేం మాట్లాడుతున్నాం, ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం అనేది ప్రజలు అన్నీ గమనిస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఒక ప్రజాప్రతినిధి లెక్క మనం ప్రజల కోసం గెలిచినాం, ప్రజల ఓట్లతోటి అందలం ఎక్కి ఈరోజు అసెంబ్లీకి పోయినామంటే ప్రజా పనులతోటి నువ్వు జీతం తీసుకుంటున్నావు ఎమ్మెల్యేగా, దానికి బాధ్యతగా నువ్వు ఉండాలి కదా. మీరిద్దరు ఇదేనా జరిగేది?
ఏం మోసం చేశాం? ఇప్పుడు కాదు అధ్యక్ష, ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ అట్లే అన్నారు అధ్యక్ష. సబితక్క పొద్దున ఒక మాట మాట్లాడతారు, ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష? ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు. ఈరోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలం? విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష.
ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది, ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది. సబితక్క ఈరోజు
ప్రజా జీవితంలో వ్యక్తిగత సంభాషణ అవసరం లేదు, ప్రజా సమస్యలే వెలుగులోకి రావాలి. మీ వ్యక్తిగత కారణాలు ఎవరికి కావాలి? ప్రజలకు. ప్రజలకు నువ్వు గెలిచి నువ్వేం చేస్తున్నావు అనేది ప్రజలు చూస్తారు. నీ వ్యక్తిగత సమస్య ఎవరికి కావాలి? ప్రజా జీవితంలో వ్యక్తిగత సంభాషణ ఉంటుంది, వ్యక్తిగత సంభాషణ ఉండదని చెప్తున్నాడు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నువ్వు ప్రజా జీవితంలో ఉన్నది నువ్వు ప్రజలకు ఏం చేస్తున్నావు అని చెప్తారు. నీ వ్యక్తిగత విషయాలు ఎవరికి కావాలి ఇక్కడ? నువ్వు ప్రజలకు ఏమేమి హామీలు ఇచ్చినావు, ఏమేమి వాగ్దానాలు ఇచ్చినావు అదే చూస్తారు ప్రజలు. నీ వ్యక్తిగత విషయాలకు ఎవరికి కావాలి ఇక్కడ? అంటే వ్యక్తిగత జీవితాల కోసం అసెంబ్లీకి పోతున్నారా మీరు? ప్రజల ఓట్ల ద్వారా గెలిచి ప్రజల అమాయకుల, ప్రజలు పిచ్చోళ్ళ? ప్రజలు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు. ప్రజా తీర్పు మీకు ఇచ్చింది అసెంబ్లీలో ప్రజల సమస్యలు పరిష్కరించి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకొని ప్రజా సమస్యలు పరిష్కరించడానికే మిమ్మల్ని గెలిపించింది.